మహాకవి గుర్రం జాషువా గారు రాసిన గబ్బిలం కావ్యం నుండి మరి ఒక పద్యాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. వాని నుద్ధరించు భగవంతుడే లేడు, మనుజుడెట్లు వాని కనికరించు, వాడు చేసుకున్న పాప కారణమేమో ఇంతవరకు వానికి ఎరుకలేదు. వాడు చేసుకున్న పాప కారణమేమో ఇంతవరకు వానికి ఎరుకలేదు. భావం: వాణ్ణి దేవుడే ఉద్ధరించకపోతే మనిషి ఎలా ఉద్ధరిస్తాడు? ఇన్ని కష్టాలు పడడానికి వాడు చేసుకున్న పాపము ఏమిటో వాడికే తెలియదు. తెలిసినప్పుడు కదా పాప పరిహారం అని కష్టజీవిని గురించి గుర్రం జాషువా గారు తన యొక్క గబ్బిలం కావ్యం ద్వారా తెలియజేశారు. ధన్యవాదాలు.